Hi friends, welcome to my channel. ఈరోజు మనం వీడియోలో పిడత కందిపప్పు తయారు చేసుకుందాం. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దానికోసం ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకున్నాను, అది వేసుకోండి. అలాగే ఒక టమాటాని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్నాక ఇప్పుడు ఈ టమాటాలని ఉల్లిపాయని ఉప్పు అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి ఇలా చేత్తో. ఇలా ఇలా కలుపుకోవడం వలన టమాటాలో ఉల్లిపాయలో వాటర్ అంతా బయటకు వస్తుంది, కొంచెం సాఫ్ట్ అవుతాయి అన్నమాట ఇవి రెండు. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాను, అవి వేసేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు వేసుకోవాలి. అలాగే కారం కోసం హాఫ్ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. మీరు స్పైసీగా కావాలనుకున్న దాన్ని బట్టి వేసుకోవాలి. సగం చెక్క నిమ్మరసం పిండుకోవాలి దీంట్లోకి. ఈ విధంగా నిమ్మరసం పిండేసుకున్న తర్వాత ఇవన్నీ కలిపేసుకోవాలి. ఇది సేమ్ మనం రోడ్డు మీద టేస్ట్ చేస్తాం చూస్తారా, అలాగే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి మరమరాలు వేసుకోవాలి. మీకు కావాల్సిన క్వాంటిటీతో చేసుకోవచ్చు. నేను రెండు కప్పులు తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా అంతా ఈ మరమరాల్లో మొత్తం కలిసిపోవాలి. ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చూడండి, పులుపు, కారం, ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసి, ఒకవేళ చాలకపోతే మళ్ళీ వేసుకొని కలుపుకోండి. కలుపుకొని పిల్లలకి ఇలాగా పేపర్లో చుట్టేసి మనం ఇచ్చామనుకోండి, రోడ్డు మీద టేస్ట్ చేసినట్టుగా సూపర్గా ఉంటుంది. అలాగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి.